చూడండి ఒకసారి మూడు చదవండి, మూడు వచనం. ఎవడైనా చెప్పండి, మళ్ళా అది చెప్పండి, ఎవడైనా ఎవడైనా మళ్ళీ చెప్పండి, మళ్ళీ చెప్పండి, ఎవడైనా ఎవడైనా చెప్పండి మళ్ళీ ఒకసారి, ఎవడైనా చెప్పేలో ఒక రాజస్వం ఉంది, అందులో ఒక రాజస్వం ఉంది. అది ఎందుకు అంటే పంపిస్తున్న వ్యక్తి చాలా అధికారము కలిగిన వ్యక్తిగా కనిపిస్తున్నాడు. పంపిస్తున్న వ్యక్తి ఏం చెప్తున్నాడంటే, ఆ ఊరోడే కాదు, ఎవడైనా ఎవడైనా ఎందుకురా విప్పారు అంటే మీరొక్క మాట చెప్పండి, మా ప్రభు తెమ్మన్నాడని చెప్పండి. హల్లెలూయా. ఎవడైనా ఏమన్నాడు? ఎనీబడి, వాడు రాజైనా, కింకరుడైనా, అధికారైనా, సామంతుడైనా, బలవంతుడైనా, రాక్షసుడైనా, హరివీర భయంకరమైన వీరుడైనా, శూరుడైనా, ఎవడైనా, ఆమేన్, ఎవడైనా, ఎవడైతే లెక్కలేదు, అది నాకు కావాలని చెప్పగానే, ఆ కావాలని చెప్పగానే ఆ తక్షణమే చెప్పండి, ఏమనుంది అక్కడ? తక్షణమే చెప్పండి. You should mind it carefully, ఇది చాలా ఇంపార్టెంట్. చెప్పగా మా ప్రభువు కావాలని చెప్పగానే వెంటనే వాడు తీసుకెళ్ళండి అంటాడట. ఏమంటాడు? మూడో వచనం చదవండి ఒకసారి, చదువుకోండి మూడో వచనం త్వరగా చదవండి. పంపేస్తాడా లేదా? పంపిస్తాడా లేదా? పంపిస్తాడా లేదా? పంపిస్తాడా లేదా? యేసు ప్రభువు యొక్క కోరికను అడ్డగించగల కెపాసిటీ ఎవడికి లేదు. ఆమేన్, హల్లెలూయా. యేసు ప్రభువు కోరుకు కోరిక రావాలే కానీ ఆయనకు వచ్చే కోరికలు అద్భుతమైన పరిశుద్ధమైన కోరికలు వస్తాయి, పాపిష్టి కోరికలు రావు ఆయనకి. ఆమేన్, హల్లెలూయా. ఎవడైనా, వాడు మాఫియా కావచ్చు, మాఫియా డాన్ కావచ్చు, గోంగూర కట్టైనా కావచ్చు, ఎవడైనా నా ప్రభువు కోరుకున్నాడంటే అది పంపవలసిందే. ఆమేన్. లేదంటే మెడకాయ మీద తలకాయ ఉన్నా సరే అందులో జీవం ఉండదు. హల్లెలూయా. ఏముండదు అందులో? మెడకాయ మీద తలకాయ అలాగే ఉంటుంది, కానీ అసలైనది అడ్రస్ కూడా ఉండదు. పోనాడు జీవం పోయిందో పరలోకంలో ఉంటాడా? అక్కడ కూడా ఉండడు. పరలోకంలో వెతికితే అడ్రస్ ఉండదంట. Hallelujah. That is that is this man. అతడే ఈ మనుష్యుడు. అతడు ఈ మనుష్యుడు. అతనికి ఎదురు లేదు, అతనికి సాటి లేదు. అతడు కోరుకుంటే ఎవడు అడ్డుకోవడానికి శక్తి లేదు. ఆమేన్. అతడు కోరుకుంటే అడ్డుకునే అధికారం లేదు. ఆమేన్. సైతాన్ ఎవడు? సైతాను సొత్తుకూర కట్ట. సైతానే పాటి, సైతానే పాటి అడుగుతాడని తెలుసు. హల్లెలూయా. అడుగుతాడని అడుగుతాడని ఈ గాడిద ఒక మనిషి. ఈ గాడిద ఎవరు? గాడిద ఎవరు? మనిషిని చూపించుచున్నది. విప్పుతున్నవాడు ప్రార్థించువాడు. విప్పుతున్నాడు ఎవడు? విప్పుతున్నాడు ఎవడు? ప్రార్థించేవాడు. విప్పుతున్నాడు ఎవడు? సౌండ్ తగ్గిద్దామా? సౌండ్ తగ్గించాలా? హల్లెలూయా. ఆ మానిటర్ మానిటర్ సౌండ్ తగ్గించు, ఆలోచించు. విప్పుతున్నవాడు ప్రార్థనాపరుడు. ఎవరు విప్పుతున్నారు? ప్రార్థనాపరుడు. గాడిద ఎవరు? మనిషి. గాడిద ఎవరు? మనిషి. విప్పుతున్నాడు ఎవరు? ప్రార్థించేవాడు. అడుగుతున్నాడు ఎవడు? ఆహా, ఎందుకురా విప్పుతున్నావని అడిగేవాడు ఎవడు? ఎవడు? ఆ గాడిదను కట్టేసినోడు. చప్పట్లు కొట్టి దేని మహిమపరచు. ఆ గాడిదను కట్టేసినోడు అడుగుతున్నాడు, ఏయ్ ఎందుకు చెప్తున్నావు నా గాడిదను అన్నాడు. ఇది ప్రభు కావాలి అని ఒక మాట చెప్పారు వాళ్ళు. హల్లెలూయా. ఏం చెప్పారు బాబు? అడిగినోడు ఎవడు? అడిగినోడు ఎవడంటే కడిగినోడు పేరు చెప్పకండి. అందుకే సరిగా ఆలకించి సవాలా. అభిషేకం రావాలంటే వాక్యం ఉండాలా. వాక్యము లేకుండా అభిషేకం ఏ జన్మలో కూడా రాదు. నువ్వు కరకర పరపరని సేగోడలు నవిలినట్లుగా ఏది మాట్లాడినా అవ్వదు. హృదయం మారదు, పాపం పోదు. ఒరిజినల్ అభిషేకం ఏంటో తెలుసా? యోహాను సువార్త పదహారవ అధ్యాయం, ఒరిజినల్ అనాయింటింగ్ గుర్తుపెట్టుకోండి, రాసుకోండి. యోహాను సువార్త పదహారవ అధ్యాయం ఒరిజినల్ అభిషేకము నీకు వస్తే యోహాను సువార్త పదహారు అధ్యాయంలో ఉన్నది జరగాలి. అది జరిగితే ఒరిజినల్ అభిషేకం అని గుర్తుపట్టాలి. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా చెప్పండి. అదేమిటంటే పాపమును ఒప్పుకొనున్నట్లుగా, నీతిని ఒప్పుకొనున్నట్లుగా, నీతిని పొందునట్లుగా, తీర్పును గూర్చి ఒప్పుకొనున్నట్లుగా చేసే అభిషేకం, ఒప్పింప చేసే, పశ్చాత్తాపము కలుగజేసే. హృదయము పశ్చాత్తాప పడకపోతే దేవుడు దీనులకే కృపనిస్తాడు అని ఉంది. పశ్చాత్తాప పడితేనే వాడు దీనుడు అవుతాడు. హల్లెలూయా చెప్పండి.
అహంకారులను దేవుడు పట్టించుకోడు. దేవుడికి అసహ్యమైనది హెచ్చించుకొనుట, గర్వించుట, అహంకారము కనపరచుట. నిన్ను దీనత్వముగా, నిన్ను దీనుడుగా దీనురాలిగా మార్చలేదు అంటే ఆ చొక్క అది పరిశుద్ధాత్మ చొక్క కాదు. Note my note my point, mark my words, note my point. నీ మీద పడిన ఒక చుక్క, అది అగ్ని వంటిదైనా, నూనె వంటిదైనా, నీళ్ళ వంటిదైనా ఒక చుక్క నీలో పడింది అనుకుందాం, నీ కన్నులకు కనబడింది అనుకుందాం, అది నిన్ను దీనుడిగా దీనురాలుగా మార్చకపోతే అది దేవుని సంబంధమైనది కాదు. That's a different, అది డేంజరిక. కాబట్టి అసలు అది పడాలంటే వాక్యం పడాలి. అది పడాలంటే ఏం పడాలి? అది పడాలంటే వాక్యమునకు చెవి కోసుకొని చదువచ్చినా రాకపోయినా, వాక్యమునకు చెవి కోసుకొని వాక్యం పట్ల ఆశ కలిగి ఆత్మ దాన్ని తినేటట్లుగా నీవు అవకాశం ఇచ్చావనుకో, నీ ఆత్మ దాన్ని తినేటట్లుగా నీకు తప్ప పక్కోడికి అభిషేకం రాలేదే. హల్లెలూయా. నీకు తప్ప వేరొకడికి కాంగ్రిగేషన్ అభిషేకం రాలేదనుకోవచ్చు. పేతురు ప్రసంగం చేస్తుంటే ఆ ఇంట్లో ఉన్నవారు చాలా ఆశతో తినేస్తున్నారు ఆ ప్రసంగం. ఆ మౌనముగా ఆలకిస్తూ ఆ జీవపు మాటలు తినేస్తుంటే పేతురికే తెలియనిది జరిగిపోయింది అక్కడ. హల్లెలూయా. పేతురు లైఫ్లో జరగలేదు అది, పేతురు చూడలేదు ఎప్పుడు అది. దబ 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 మనం అసలే ఆయనకి ఓపెన్ అయిపోయి ఉంటాయి. పరిశుద్ధాత్మ పూర్ణుడు కదా, పరిశుద్ధాత్మ బాప్తిసం పొందితే మొత్తం అన్ని తెరల గిర్రలు అన్నీ కూడా కాలిపోయిన లోపల ఓపెన్ అయిపోయిన కళ్ళు. ఆయన చూస్తున్నాడు వర్షం. అరే మనుష్యులు హృదయంలో పరిశుద్ధాత్మ వర్షం కురిసిపోతుంది, ఇదేంటి నేను ఇంకా ప్రార్థన చేయలేదు కదా. స్టన్ అయిపోయాడు పేతురు. ఆశ్చర్యపోయి చూస్తున్నాడు పేతురు. ఆయనకే వింత. వాక్యముకు అంత ప్రాముఖ్యత ఉంది. హల్లెలూయా చెప్పండి. వాక్యమునకు ప్రాముఖ్యత ఇవ్వని ఎవడైనా లెక్క లేదు దేవుడికి. రాసుకోండి, అది లెక్క లేదు దేవుడికి. వాక్యము కొరకు చెవి కోసుకోకుండా జీవించే వ్యక్తి ఎవడైనా అరవై రెండు, ఇరవై రెండు, ముప్పై రెండు, నలభై రెండు ఏ సర్టిఫికెట్ ఉన్నా, తొంభై రెండా అదే నాకు తెలియదు, ఎన్నో రెండో రెవరెండా, సరే ఏదో ఒకటి అనుకోండి. మోస్ట్ రెవరెండ్ అయినా, రైట్ రెవరెండ్ అయినా, ఇరవై రెండు అయినా, అరవై రెండు అయినా, తొంభై రెండు అయినా, ఓకే, దేవుడికి లెక్కలే.
ఎక్కలేదు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనకి పనికిరాని వాటి మీద దృష్టి పెట్టడం ఎందుకు చెప్పండి? ఆమేన్ చెప్పండి ఒకసారి, హల్లెలూయా చెప్పండి. మనకి కూటికి కూరకి పనికిరావు అవి, అంటే ఆత్మకి. మన ఆత్మ పరలోకం వెళ్ళడానికి కానీ, భూలోకంలో మన ఆత్మ బలముగా జీవించడానికి కానీ పనికిరావు. అటువంటి వాటి మీద దృష్టి పెట్టి టైం వేస్ట్ ఎందుకు చేసుకోవాలి? పనికొచ్చిన పది మాటలు కరెక్ట్గా ఆలకించి వాటిని పట్టుకోవాలి. ఆమేన్ చెప్పండి. రైట్. ఇక్కడ ఒక వ్యక్తిని చూసాం. ఆ వ్యక్తికి ఒకటి కావాలి, గాడిద కావాలి. గాడిద కావాలంటే ఏదో ఒక గాడిద మంచిది సెలక్షన్ చేసుకొని తీసుకొని రమ్మని లేదు. ఆయన కోరుకున్నాడు ఒక ఊర్లో ఉన్న గాడిద, ఆ గాడిద నేను కోరుకున్న గాడిద అది ఫలానా దగ్గర ఉందని చెప్పాడు. ఆ గాడిద ఏ స్థితిలో ఉందో ఆయన చెప్తున్నాడు. ఆ గాడిదని కట్టేస్తున్నారని చెప్పాడు. మీరు విప్పుకొని తెండి అన్నాడు. విప్పేటప్పుడు ఒకడు అడుగుతాడని చెప్పాడు. హల్లెలూయా చెప్పండి. ఎవడడిగినా, ఆ కట్టేసినోడు అడిగినా, కట్టేసినోడు సొట్టం అడిగినా, కట్టేసినోడు కట్టేసినోడు స్నేహితుడు అడిగినా ఒక మాట చెప్పు, అది ప్రభు కావాలని చెప్పు. హల్లెలూయా, హల్లెలూయా. అప్పుడేమైపోతుంది? తక్షణమే వాళ్ళు వదిలేస్తారంట గాడిదని. తక్షణమే తక్షణమే వదిలేస్తారు. ఈ గాడిదే బహుశా నాలంటోడు నేను అనుకోండి పోనే, ఈ గాడిద ఒక మానవ జీవితం. ఈ మానవ జీవితమును దేవుడు కోరుకున్నాడు. ఫలానా గ్రామంలో ఉన్నాడు, ఫలానా గ్రామంలో ఉన్నాడు, ఫలానా పాపాల చేత, ఫలానా శాపాల చేత, ఫలానా బంధకములలో గట్టిగా కట్టుబడి ఉన్నాడు. అక్కడికి వెళ్ళి ఆ వ్యక్తిని విప్పండి. ఏం చేయాలా? విప్పండి. విప్పి మీరు తీసుకొని రాబోతే, ఎవడరా నువ్వు, ఎవర్రా మీరంతా, ఎందుకురా విప్పుతున్నారని ఎవడైనా అడుగుతాడు. అడిగినప్పుడు వాళ్ళు చెప్పండి, వీడు ప్రభువుకి కావాలని చెప్పండి. హల్లెలూయా. సైతానికి పవర్ పోతుంది అక్కడే. సైతానికి ఏం పోద్ది? సైతానికి ఏం పోద్ది? ప్రభువా నాలో ఆత్మ నింపావంటే నా ప్రతాపం చూపిస్తాను ప్రభువా అనే హృదయంతో ప్రార్థన చేస్తే అభిషేకం రాదు. ప్రభువా నీ చిత్తము నెరవేర్చుటకు ఏ పని నిమిత్తమై నన్ను సృష్టించావో ఆ పని నెరవేర్చుటకు నీ చేత వాడబడుటకై నన్ను విప్పండి అని చెప్పు అంతే. ఆమేన్. అప్పుడు వెంటనే సైతాన్ని వదిలేసి వెళ్ళిపోవాల్సిందే, వేరే ఛాన్స్ లేదు ఇంకా. హల్లెలూయా.